అనేది సాధారణంగా మనకి తెలంగాణలో కూడా కనిపించింది. ప్రభుత్వం మారిపోతుందేమో అన్న ఒక టైం వచ్చినప్పుడు ఈ విధంగా ఫైల్స్ అన్ని కూడా మాయమైపోవడం, లేదంటే కనుక దాన్ని కాల్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. నిన్న కూడా ఏపీలో ఇదే సిచ్యువేషన్, కరకట్ట మీద, అది కూడా వైజాగ్ సంబంధించిన ఫైల్స్ కూడా మనకి విజయవాడలో దర్శనం ఇవ్వడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవన్నీ కూడా ఫోటోలు, హార్డ్ డిస్క్లు కాల్చడం, ఇవన్నీ చూస్తున్నాం. ఏ విధంగా చూడొచ్చు అంటారు? దేనికోసం, ఏం జరిగింది?
మన తెలంగాణలో ప్రభుత్వం మారిన వైనం, గత ప్రభుత్వం ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కాదని చెప్పి నియంతగా పరిపాలించిన విధానం మనం చూసాం. దానికి జిరాక్స్ కాపీగానే ఆంధ్రప్రదేశ్ కూడా నాకు కనపడుతోంది. ఇక్కడ కూడా బూరుగుల రామకృష్ణ గారి యొక్క ఆఫీస్ నుంచి మారుతుందనే క్రమంలోనే ముందుగానే జాగ్రత్త పడ్డారు ఇక్కడ. కానీ అదే విచిత్రమో, ప్రభుత్వం అక్కడ వచ్చి 15 రోజులు పైన పడినా కూడా ఎందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోలేకపోయినారు ప్రభుత్వం అనేది కొంచెం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందేమో అని అనిపిస్తుంది. ఎందుకనంటే మన ప్రభుత్వం వచ్చి అక్కడ ప్రజాప్రభుత్వం వచ్చి గత ప్రభుత్వం యొక్క విధానాల మీద ముగ్గురు కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ ముగ్గురు కూడా ఒక ఐక్యంగా ఏర్పడి పోటీ చేసి థంపింగ్ మెజారిటీ వచ్చిన తర్వాత అంతకు మునుపు జరిగిన అనేక విషయాలు వాళ్ళ దృష్టిలో ఉన్నా కూడా మరి 15 రోజులు జరుగుతున్న నిన్న వాళ్ళు ఇనోవాలో షమీర్ శర్మ గారి యొక్క వారి యొక్క నాగరాజు అనుకుంటా డ్రైవరు, అతను వెళ్తున్న ఇనోవా వ్యాన్ని అదృష్టం కొద్దీ వెంబడించారు కాబట్టి అక్కడ ఎమ్మెల్యేకే చెప్పారు.
సమీర్ శర్మ.
సగం కాలని వాటిని కూడా మీరు మీడియాలో చూపించారు. ఇది ఎందుకు జాగ్రత్త పడలేకపోయింది? ఇప్పటికైనా నా ఉద్దేశంలో తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఈ మిగతా వింగులను కూడా మనం మొదటి నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క మైనింగ్ మీద మనం మొదటి నుంచి కూడా ఈ వీళ్ళు ముగ్గురు కూడా పోరాడుతున్నారు.
అవును.
అక్రమ మైనింగ్ ఏ విధంగా జరుగుతుంది అనేది అక్కడ మట్టి తవ్వకం దగ్గర నుంచి మొత్తం అంతా కూడా వీడియోలు తీశారు. ఆనాడు ప్రభుత్వానికి తెలియజేశారు. మైనింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లారు. ఇవన్నీ మనకు తెలుసు. అలాగే కాలుష్య నియంత్రణలో మనం వైజాగ్లో జరిగిన ప్రమాదాలు మన దృష్టిలో ఉన్నాయి. ఆ రోజుని అక్కడ కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. వీటన్నిటినీ తెలుసుండి ఇప్పుడు మూడోది నాకు ఎక్సైజ్ ఉంది. ఇప్పుడు ఎక్సైజ్ ఇంతవరకు ఇందులో ఎక్సైజ్ ఉన్నాయో లేదో నాకు తెలియదు. ఆ రామారావు గారు ఎవరైతే ఓఎస్డి ఉన్నాడో ఆయన గతంలో ఎక్సైజ్ లో కూడా చేశాడని చెప్పేసి ఆయన చెప్పుకోవడం, అలాగే పవన్ గారితో
రామారావుది కూడా కీలక పాత్ర కింద కనిపిస్తుంది దీంట్లో మెయిన్ గా.
అందుకనే ఎక్సైజ్ అనేది చాలా పెద్ద కుంభకోణం, మైనింగ్ కన్నా మించిన కుంభకోణం ఎక్సైజ్ నా దృష్టిలో. ఎందుకంటే ఎక్కడా కూడా పేమెంట్స్ అన్ని కూడా క్యాష్ పేమెంట్స్ జరిగినాయి, వాటికి జమా లెక్కలు ఉన్నాయో లేదో నాకు తెలియదు. అందుకని ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం అది ఒక దుర్మార్గమైన పరిపాలన జరిగిందని చెప్పడం కాదు, జాగ్రత్త పడడం కూడా అవసరం అని చెప్పి ఈ ఇన్సిడెంట్ మనకు తెలియజేస్తున్నది. అందుకని నేను ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, ఇది ప్రజాధనం, ఎవరిదో పార్టీ ధనం కాదు, ఇది ప్రజలకు సంబంధించింది.
అవును,
వాళ్ళు ఎన్ని తగలేసినా కూడా ఎండ్ పాయింట్లో ఆ రికార్డ్స్ ఉంటాయి. ఇప్పుడు కాలుష్య నియంత్రణలో ఒక అనుమతిని ఇచ్చారు, అది అక్రమమైన అనుమతి, అది ఎండ్ పాయింట్లో దొరుకుతుంది. అందుకని రివర్స్ ఇంజనీరింగ్ లో ఇన్వెస్టిగేషన్ కనుక చేయగలిగితే, అంటే ఎండ్ పాయింట్ లో జరిగిన అవకతవకల నుంచి రివర్స్ లో వస్తే,
అంటే ఇప్పుడు ఎందుకు అనుకోవచ్చు, 15 రోజుల తర్వాత బయటికి తీసి కాల్ చేయడము, కరకట్ట మీద డ్రైవర్ పట్టుకోవడం అన్ని చూస్తూ ఉంటే ఒక్కొక్క శాఖలో జరిగినటువంటి అవినీతిని చూపిస్తూ ఉన్నారు, తెర మీద తీసుకొస్తాము శ్వేతపత్రాలు విత్ ప్రూఫ్తో సహా అనేటప్పటికి ఏదైనా ఇప్పుడు చలనం వచ్చింది అనుకోవచ్చా? గత అధికార పార్టీలో కావచ్చు, లేదంటే అవకతవకలు జరిగాయి ఎక్కడ బయట పడతామని అనుకోవచ్చా ఈ ఘటనకు కారణం?
అదే నేను చెప్తున్నది. అసలు వాళ్ళు కాదు, వాళ్ళు బయటపడతారు. ఆ ప్రభుత్వం చాలా అకృత్యాలు చేసింది అనేది మనం ఋషికొండలోనే చూసాం కదా, మొట్టమొదటిలోనే అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు వెళ్ళి అదంతా చూపించారు కదా.
ప్యాలెస్.
ఈ జాగ్రత్తలు పడకపోవడం అనేది 15 రోజుల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు. ఎందుకంటే వైసీపీ యొక్క ప్రభుత్వం వెళ్ళిపోయినా వాళ్ళకి తొత్తులుగా పనిచేసిన వాళ్ళు, అవినీతి పాల్పడిన అధికారుల యొక్క యంత్రాంగం పూర్తిగా అక్కడ మారలేదు కదా. ఇప్పుడు మొదటగా ఈ ఎంక్వైరీలు జరిగితే పట్టుబడేది అధికారులే, రాజకీయం నెక్స్ట్. అది జగన్ గారు చేయించాడా ఇంకోళ్ళు చేయించాడా అనేది నెక్స్ట్ స్టెప్. మొట్టమొదటిగా వేటు పడాల్సింది అధికారుల మీదనే. గత ఆయన యొక్క ఈడీ కేసులు ఇవన్నీ పరిశీలిస్తే ఆ రోజున ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉమ్మడి
హలో, ఓకే, మొత్తంగా చూస్తున్నాం కదా ఏం జరుగుతుంది అనేది, అసలు ఎందుకు జరిగింది ఏంటి. అటు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్తుంది ఏంటంటే ఒకవేళ తప్పు జరిగితే పట్టుకోండి అనే విధానం మనకి వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ ఉంటే ఎస్ దీంట్లో తప్పకుండా ముందుకు వెళ్ళాలి అనేది ఇప్పటికే సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది నిన్న కరకట్ట మీద తగలబెట్టినటువంటి ఆ ఫైల్స్కి సంబంధించినటువంటి ఘటనకు సంబంధించి. ఇక నిన్న నెల్లూరులో